ఈరోజు యాదాద్రి జిల్లాలో వికలాంగులు పెన్షన్ తీసుకొనుటకు పోస్టాఫీస్ చాలా దూరంగా ఉండడంలో స్వయంగా పోస్టాఫీస్ వాళ్ళే నేరుగా వచ్చి వికలాంగుల కాలనీకి వచ్చి ఇవ్వడం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలుపుతూ మీ శీతల్, యాదాద్రి డిస్టిక్.
నేను శీతల్ సింగ్, Javab TV reporter. వికలాంగులు పోస్ట్ ఆఫీస్కి అంత దూరం, కిలోమీటర్ అంత దూరం రాలేని పరిస్థితుల్లో ఉన్నారని చెప్పి వికలాంగుల కాలనీలోకి వచ్చి, ఇందిరా కాలనీలోకి వచ్చి వికలాంగులకు పింఛన్ ఇవ్వడం జరుగుతుంది. మరియు వృద్ధులకు, వితంతువులకు, మిగతా అందరికీ కూడా ఇక్కడనే ఇస్తుర్రు పింఛను. ప్రతి నెల ఇస్తుర్రు పింఛను.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. పక్కనున్న గంటను నొక్కండి. గంటను నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియోలు disability గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్న. గంటను నొక్కండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు పనులు చేయండి అన్న. ఇంకోటి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అన్న. మన disability ఛానల్ అన్న ఇది, మనమే సపోర్ట్ చేసుకోవాలి. అదే అన్న. Thank you.